పిల్లి పాలు తాగేటప్పుడు మనల్ని ఎవరూ చూడలేదులే అని అనుకుంటుందట. అలాగా మన రాష్ట్రంలో chandrababu నాయుడు గారు మన రాష్ట్రంలో జరిగే సంఘటనలు బయటెక్కడా తెలియలే, మనం ఏం చేసినా కానీ ఎవరు అడిగేవారు ఎవరు లేరులే అని రాష్ట్రంలో అనాగరిక ఘటనలు జరుగుతుంటే, శాంతి భద్రతలు క్షీణిస్తుంటే, అమ్మాయిలపై మహిళలపై దాడులు జరుగుతుంటే, అమ్మాయిలకి రాష్ట్రంలో రక్షణ లేకపోతే ఆ ఎవరేం చూస్తారు, మనల్ని ఎవరేం చేస్తారు అని kutamigovt, ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు, హోమ్ హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు వీళ్ళు అనుకుంటున్నారు. కానీ ఒక ముఖ్యమంత్రి ఇలాకాలో ఒక మహిళపై జరిగిన అనాగరిక ఘటనపై ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు వైసీపీ ఎంపీలు మద్దెల gurumurthy గారు, గుమ్మ తనూజారాణి గారు జాతీయ మానవ హక్కుల కమిషన్కి మరియు జాతీయ మహిళా కమిషన్కి వాళ్ళు ఫిర్యాదు చేయటం జరిగింది. kuppam నియోజకవర్గంలో సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు chandrababu గారి నియోజకవర్గంలో ఒక మహిళపై తన కన్న కొడుకు ఎదుటే ఒక tdp కార్యకర్త ఈడ్చుకుని వెళ్ళి చెట్టుకు కట్టేసి అప్పు ఇవ్వలేదని ఎలా హింసించాడో, ఆమెను ఎలా బాధ పెట్టాడో ఇది రాష్ట్ర ప్రజలందరూ కాదు, దేశ ప్రజలు కూడా నివ్విరిపోయే విషయం. ఈరోజు ఈ ఘటన జరిగిన దాని పట్ల వైసీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు దీనికి చాలా చింతిస్తూ వైసీపీ ఎంపీలను ఢిల్లీలో మానవ హక్కుల కమిషన్కి మరియు జాతీయ మహిళా కమిషన్కి ఫిర్యాదు చేయాల్సిందిగా, ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోవాల్సిందిగా వైసీపీ ఎంపీలకు ఆదేశిస్తే మన వైసీపీ ఎంపీలు మద్దెల gurumurthy గారు మరియు గుమ్మ తనూజారాణి గారు ఇద్దరు జాతీయ మానవ హక్కుల కమిషన్కి మరియు జాతీయ మహిళా కమిషన్కి వాళ్ళు ఫిర్యాదు చేయటం జరిగింది. రాష్ట్రంలో జరుగుతున్న దాడులు, ముఖ్యమంత్రి ఇలాకాలోనే జరుగుతున్న సంఘటన ఇవి ఎంత మాత్రం కూడా క్షమించరానివి కాదు. హృదయాన్ని కలిసివేసే సంఘటనది. ఒక మహిళను సాక్షాత్తు తన కన్న కొడుకు ఎదుటే ఇలా కట్టేసి ఈడ్చుకెళ్ళి కట్టేసి ఆమెను దుర్భాషలాడుతూ నిందిస్తూ అప్పు కట్టలేదని ఆమెను వేధిస్తుంటే ఆ కన్న కొడుకు అక్కడున్న గ్రామస్తులు ఎంత బాధపడతారో అటువంటి ఘటనలు అనాగరికమైన ఘటనలు, మనం ఏ సమాజంలో ఉన్నాము అంటూ వైసీపీ ఎంపీలు జాతీయ మహిళా కమిషన్కి ఫిర్యాదు చేయటం జరిగింది. అదే జాతీయ మానవ హక్కుల కమిషన్కి కూడా ఫిర్యాదు చేయటం జరిగింది. ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి పరిపాలన రాష్ట్రంలో ఏ విధంగా ఉంది, శాంతి భద్రతలు ఏ విధంగా ఉన్నాయి అనేదానికి ఇదొక నిదర్శనం. నేను ఈరోజు ఉదయం video లో కూడా చెప్పాను, రాష్ట్రంలో అమ్మాయిలపై మహిళలపై జరుగుతున్న దాడుల్లో మనం ఉదాహరణగా తీసుకోవాలంటే ఎన్నో సంఘటనలు తీసుకోవచ్చు. కర్నూలులోని మచ్చుమర్రి బాలిక ఘటన తీసుకోవచ్చు, గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలల్లో పదహైదు వందల మంది ఆ హాస్టల్ వసతి రూముల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయటం, ఆ సంఘటన మనం తీసుకోవచ్చు. చిత్తూరు జిల్లా బాహ్రాపేటలోని పదవ తరగతి చదువుతున్న అమ్మాయిపై ఘటన తీసుకోవచ్చు. ఇలాంటి ఘటనలు ఒకటి కాదు, రెండు కాదు, ప్రతిరోజు కూడా ఎక్కడో ఒక చోట మహిళలపై, చిన్నపిల్లలపై, ఐదు సంవత్సరాల బాలికలపై ఇలా సంఘటనలు జరుగుతుంటే అవి చాలా చాలా క్షమించరాని సంఘటనలు కానే కాదు. రాష్ట్రంలో జరుగుతున్న సంఘటనల పట్ల జాతీయ మానవ హక్కుల కమిషన్ మరియు జాతీయ మహిళా కమిషన్ కూడా ఇమ్మీడియట్లీ ఈ ఫిర్యాదులను సేకరించి ఎంక్వైరీ చేసి కఠిన చర్యలు తీసుకోవాలి అని వైసీపీ ఎంపీలు ఫిర్యాదు చేయటం పట్ల రాష్ట్రంలో ఇటువంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరగవు అని ప్రజలు అనుకుంటున్నారు. మళ్ళీ మళ్ళీ ఇలాంటి సంఘటనలు, ఇలాంటి ఫిర్యాదుల వల్ల తగ్గుతాయి అని ప్రజలు అనుకుంటున్నారు. రాష్ట్రంలో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలని ముఖ్యమంత్రి వర్యులను కూడా నేను ఈ video ద్వారా కోరుకుంటున్నాను. మీరు మంచి పరిపాలన చేయండి, రాగద్వేషాలు లేకుండా మీరు పరిపాలన చేయాలి. మీరు ఇప్పుడు ఒక పార్టీకి అధ్యక్షుడు కాదు, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి మీరు మంచి పరిపాలన అందిస్తూ రాష్ట్రంలో శాంతి భద్రతలు నెలకొల్పాలని ముఖ్యమంత్రి గారిని ఈ video ద్వారా కోరుతున్నాము.